My dear Prasad. అటువంటి ప్రసాద్కి ఇన్ని సంవత్సరాల తర్వాత నాన్న నేను చేయలేని అడిగితే అన్న నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, అన్న నాకు రెండు సంవత్సరాలు అయితే నా పిల్లలు సెటిల్ అవుతారు, తర్వాత నీకు సుఖాన్ని ఇస్తాను, నిన్ను సుఖపెడతాను, నీ ఆశ నెరవేరుస్తాను నాకు హామీ ఇవ్వడం, మూడు సంవత్సరాల పూర్వమే తమ్ముడు ప్రసాద్ని అధ్యక్షుడిగా చేయడం, అప్పటి నుంచి నేను విశ్వ ప్రయత్నాలు చేసి అన్నని కలిపి చేయాలని నేను ప్రయత్నాలు చేయడం, కానీ నా ఆశ అడియాసాలు అవుతాయని చేయడం జరిగింది. దాన్ని పక్కన పెట్టినట్టయితే నేను ఎంబీబీఎస్ డాక్టర్గా చదవాలనుకుని అనివార్య కారణాల వల్ల చదవలేక వైద్య వృత్తి అంటే నాకు ఇష్టం ఉంది, ప్రజలంటే ఇష్టం ఉంది, ప్రజలు సేవ చేయాలనే దృక్పథంతో అనేక సంస్థల్లో మానవతా దృక్పథంతో మానవ సమాజంతో చక్కగా పనిచేయడం జరిగింది. ఎక్కడా కూడా నీతికి, నిజాయితీకి, నిలకడకి స్థానం అనిపించింది. ఒక్కొక్కదాన్ని వివరించా, హేతువాదంలో పనిచేశా, నాస్తివాదంలో పనిచేశా, కమ్యూనిజంలో పనిచేశా, అనేక సంఘాల్లో పనిచేశా. ఇవాళ నేషనల్గా ఇంటర్నేషనల్గా కూడా అనేక సంస్థల్లో ఉన్నా. ఇక వైద్య వృత్తిలో వచ్చేటప్పటికి నాకు వైద్య వృత్తి కనిపించినటువంటి ఆ వ్యక్తులు కానీ ఆ వైద్య సేవకులకి ఇదిగా నమస్కరిస్తున్నా. ఇవన్నీ వైద్యులు వచ్చిన తర్వాత నా మిత్రుడు రాయపాటి శ్రీనివాస్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తన వైద్య వృత్తిని పూర్తి చేసుకుని హాస్పిటల్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రొఫెషనల్గా కలిసాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంత ఎదిగినా ఎదిగినా ఎదుగున్నట్లుగా ఇవాళ సమాజం చెప్పుకునే విధంగా మిత్రుడు రాయపాటి శ్రీనివాస్ కృష్ణార్జున అంటారు, దుర్యోధన అంటారు, రకరకాలుగా ఎవరు ఎలా పిలిచినా ఆయనకి నాకు తెలిసిన ప్రపంచంలో నేను విడిగా ఏనాడు లేను. ఆయన నాతో ప్రయాణం చేసి నాకు డిగ్రీ లేదు, డిప్లొమా లేదు, నా వృత్తి గుర్తింపు కావాలని చెప్పి నేను ప్రయత్నం చేస్తే అమెరికా ప్రెసిడెంట్గా చేసి అక్కడి నుంచి ఈ రోజు వరకు కూడా మన ఆర్ఎన్సీ పనిచేసి నాలుగు వందల ఇరవై తొమ్మిది జీవోలో ఎక్కడ మెడికల్ యాక్ట్ కానీ, ఇండియన్ మెడికల్ యాక్ట్ కానీ, ఐఎంఏ కానీ ఇబ్బంది లేకుండా వైఎస్ రాజశేఖరతో ప్రయత్నం చేసి అట్లాగే రామయ్య గారిని కూడా మాతో కలిపి చాలా చాలా తీపి గుర్తులు ఉన్నాయి. అది ఎక్కడ కూడా ఎవరికి ఛాలెంజ్ అయినటువంటి జీవో మన తమ్ముడు అన్ని చెప్పారు, అలాగే జనరల్ సెక్రటరీ గారు చెప్పారు, మీకు నేను చాలాసార్లు చెప్పాను, షేర్ చేసుకోవాలా, చేసుకో తెలుసుకోవాలా, but sweet memories extraordinary G O four twenty five nine four twenty nine అటువంటి దాన్ని వడ్డించిన ఇస్తాడు. అష్ట షట షట విభేదనానికి భోజనాన్ని వడ్డిస్తే తుఫాను వచ్చి కొట్టుకుపోయింది, దుర్వినియోగం. భారతదేశం ఆంధ్ర రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన తర్వాత ఏంటి ఏంటి అనుకున్నప్పుడు విడిపోయిన వెంటనే జనార్దన్ గారికి నాకు దాదాపు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు పెద్ద అయితే, చంద్రబాబు చిన్న అయితే, జనార్దన్ గారు స్పైనల్ కార్డు తెలుగుదేశం పార్టీ. ముందు పేరు లేదు P D Janardhan, P D Janardhan nothing but Telugu Desam party. జనం యొక్క ఆకలి వ్యక్తి టి జనార్దన్. ఈ జనార్దన్ గారు నాకు తెలుగుదేశం పార్టీ ఆరోగ్యం గారిని పెట్టినప్పుడు సిఎల్ వెంకటరావు గారు అధ్యక్షుడుగాను నేను ఉపాధ్యక్షుడుగాను ఉండడం జరిగింది. కేవలం ఆనాడు నాకు పరిచయం చేసింది సిఎల్ వెంకటరావు గారు జనార్దన్ గారిని. ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ రాష్ట్ర పార్టీ ఆఫీస్ మార్చినప్పుడు జనార్దన్ గారిని నేను కలవాలి అని అన్నప్పుడు అప్పుడు కూడా నా మిత్రుడు రాయపాటి శ్రీనివాసం తీసుకెళ్ళడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా జనార్దన్ గారు ఆ ప్రేమ ఆప్యాయత నాలో ఏం చూశారో నాకు తెలియదు. నాకే నాయకులకి రెండు తేడా ఉన్న ఆయనకి నాకు ఎక్కడ ఎంత మందిలో కలిసినా కూడా హృదయపూర్వకంగా ఆలింగనం చేసుకున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి అనుకుని ఆదర్శంగా అమెరికా వస్తే మీరు అందరూ చూశారు. అది అమెరికా వచ్చినప్పుడు జూలై పదిహేను తారీఖు నా పుట్టినరోజు అయితే ఆ తెలుసుకుని ఆ రోజు టెక్సాస్లో తను పోస్ట్ చేసుకుని నా ఇంటికి వచ్చి నన్ను దీవించినటువంటి పవిత్రమూర్తి ప్రేమమూర్తి నేను జనార్దన్. అందుకనే పార్టీలో ఇంత అద్భుతమైనటువంటి స్థానానికి ఉన్నటువంటి వ్యక్తి. నేను అలసిపోయి అలసి సలిసిపోయి కొంతకాలం ఖాళీగా ఉన్నా తమ్ముడిని ఎంకరేజ్ చేసి ఉత్తేజపరిచి నానా ఇది తప్పదు, ఇలా కాకూడదు, దీన్ని చేయాలని. అలాగే మన కర్ర గణపతిరావు గారితో, భీమిడి రాజు గారితో, నాణ్యతతో సహా ఎవరు ఉన్నారని కాకుండా ప్రతి జిల్లాలో ఏ సంఘ నాయకుడు కాకుండా ప్రతి నాయకుడు సంప్రదింపులు జరిపి తిట్లు శివాట్లు కష్ట నష్ట నిష్ఠూరాలు పడి మీ తమ్ముడికి అప్పచెప్పి నాన్న నువ్వే చేయాలి, నువ్వు చేస్తావు, నీ సరైన బలాన్ని ఇస్తానని చెప్పి నా తమ్ముడికి నేను చెప్పడం, ఓకే నీ ఇష్టమైన చెప్పకుండా మూడు నాలుగు రోజులు మీ ఇద్దరు మంత్రాలు చేసుకుని మా హైదరాబాద్ కూడా మాట్లాడి అన్నీ తనకు కూడా అలాగే అలాగే ఉంది, ప్రస్తుత పరిస్థితి తెలుసు, తెలంగాణ ఏం జరుగుతుందో తెలుసు, పార్టీలు ఏమంటున్నాయో తెలుసు, పార్టీ అన్యాయం కాకపోతే తను మాటిస్తే ఏం చేస్తారో తెలుసు. నల్లంగానే సిద్ధార్థానికి ఏం కావాలి, ఆ గౌరవాధ్యక్షుడిగా ఉండాలని చెప్పారు. ఓకే డన్ అన్న తర్వాత తమ్ముడికి అప్పచెప్పాను నేను ఆ మాటని. ఎంత కృషి, ఎంత కష్టం, ఎంత నష్టం, ఎంత ఉందో చూడండి. No doubt all way in practice in legal with legal facility law and order వ్యతిరేకంగా చేస్తున్నాం మనం ప్రాక్టీస్, రైట్ are not. నేను రక్షించుకోవాలని మనం ఏంటి వాటిని ఆలోచించకుండా పదవుల కోసం వాటి కోసం వీటి కోసం ప్రయత్నాలు చేసుకుని పొద్దులు పెట్టుకుని ముక్కలవుతామా? అరవై సంవత్సరాలు నష్టపోయాం, ఇంకా నష్టపోదామా? మధ్యకాలం నష్టపోదాం. చూస్తున్నాయి తెలంగాణ దాడులు వాళ్ళ అవస్థలు. ప్రతి వ్యక్తి, ప్రతి సభ్యుడు, ప్రతి మెంబర్ కూడా ప్రతి ఇష్టమైన వాడే తనను రక్షించుకోగలడు. విద్యతోటి, గ్రామాల తరపున పలుకులతోటి, మన మంచితోటి అన్నింటిలో తనను రక్షించుకోగలడు. ప్రతి సంఘ నాయకుడికి, ప్రతి ఎమ్మెల్యేతోటి, ప్రతి ప్రభుత్వ అధికారులతో కూడా గట్టి పరిచయాలు ఉండొచ్చు, రక్షించబడచ్చు. కానీ వ్యవస్థ రక్షించబడాలి, వ్యవస్థ ప్రతి శాశ్వతం కావాలి. అది కావాలంటే కృత నిశ్చయంతో, త్యాగంతో పనిచేసేటువంటి నాయకత్వం కావాలి. తప్పే చేశాను ముప్పై ఐదు సంవత్సరాలు ఇంకెక్కువ మాట్లాడలేదు. కానీ ముప్పై ఆరు మంది సభ్యులతో, ఇవాళ చేసి నూట అరవై రెండు మంది నాయకులతో చక్కని జీవోతో ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు ఇంకా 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 లా అండ్ ఆర్డర్ ఏమి చేసినా కూడా న్యాయపరంగా రక్షించేటువంటి జీవోలు మనం సాధించుకుంటాం. ఫోర్ సిక్స్టీ ఫైవ్ కానీ ఫోర్ ట్వంటీ నైన్ జీవో కానీ గవర్నమెంట్ గుర్తించినా గుర్తించకపోయినా డెఫినెట్గా గుర్తిస్తారని నమ్మకం నాకుంది. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నంత వరకు, మనం ఉన్నంత వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంటుంది. తెలుగుదేశం ప్రభుత్వం వరకు మనకి ఏ రకమైన ఇబ్బందులు రావని అందులో అట్ the same time మనం కూడా మన హద్దుల్లో, మన క్యారెక్టర్లో, మన ప్రవర్తనలో, మన ఐకమత్యతలో చక్కగా ఉండాలని ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సోదరులారా, ఇదే ఐకమత్యత, ఇదే ప్రాధాన్యత చక్కగా నిరూపించిన పేర్కొంటూ మీకు మంచి నాయకత్వాన్ని ఇచ్చాను, సభ్యులు ఇచ్చాను, జీవోలు ఇచ్చాను, నాకు మంచి ప్లాట్ఫారం ఇచ్చాను. ఇవాళ ప్రభుత్వానికి నేను చెప్పలేదు కానీ పార్టీ ప్రతినిధులు ఎవరైనా ఉన్నారంటే మంత్రుల దగ్గరికి వెళ్తారో లేదో నాకు తెలియదు, కానీ మా పార్టీ ప్రముఖ నాయకుడు జనార్దన్ గారిని అంటారు. ఆయన ఏ జిల్లాలో పార్టీ ప్రతినిధులైనా ఎంత చక్కగా, ఎంత ఓర్పుగా, ఎంత ఓర్పుగా మాట్లాడతారంటే మాటలు చెప్పలేను. పేరు పేరున మా శ్రీనివాస్ పిలుస్తాడు, కొన్ని వేల మంది పిలుస్తాడు. అలాగే జనార్దన్ గారు కూడా ప్రతి పార్టీ నాయకుడిని చక్కగా పిలిచి పార్టీని పరిచయం చేయడంలో మమ్మల్ని కూడా పరిచయం చేయాలని జేఏసీ తరపునే ఏది వచ్చినా ఏది జరిగినా తమ్ముడు ఆధ్వర్యంలో జరగాలని దానికి అత్యంత ఆత్మీయత తన గుండె అయితే నాకు ఊపిరితిత్తులు, ఈ సమాజం అంతా నాకు మెదడు. నా ఊపిరినంత డెబ్బై ఏడు సంవత్సరాలు నేను నా సుదీర్ఘ ప్రయాణం ఎనభై ఒకటి ఎంటర్ అవుతున్నా, అలసిపోయా, కలిసిపోయా, ఇంకా కష్టపడలేను, నన్ను కష్టపెట్టబాకండి, మానసికంగా ఇబ్బంది పెట్టబాకండి, దయచేసి ప్రేమించండి. నేను ప్రేమనే ప్రేమిస్తా, మంచినే ప్రేమిస్తా, నీతి నిజాయితీగా ఉంటా ఉండాలని కోరుకుంటున్నా. మన అందరూ వచ్చి పదవి కావాలని కోరుకుంటున్నా. మీరందరూ నేను ఉండాలనో బతకాలనో మీకు అవసరమైన ఎప్పుడైనా మీరు ఫోన్ చేయకపోయినా నేనే చేసి మాట్లాడటం, మీరు ఎత్తకపోయినా నేనే చేయటం, మీరు చేస్తే నేను ఎత్తకపోయినా తిరిగి నేను రీకాల్ చేయటం, మీ జరిగే ఒక సంస్కృతి, అది రెస్పాన్సిబిలిటీ, అదంతా మీరు చేయాలని ఇక్కడికి ఎక్కువ మాట్లాడే నా గుండె వేగం పెరుగుతూ ఉంది. ఇది హాయిగా చక్కగా జరగాలని, అందరికీ మంచి జరగాలని ప్రేమతో ఆప్యాయతతో ఎల్లవేళలా ఎల్లప్పుడూ ఇక్కడ చిన్న మాట ముగిస్తా. త్రిమూర్తులు కర్త కర్మ క్రియ బ్రహ్మ విష్ణు మహేశ్వర, ఇవాళ ముగ్గురు మూర్తులు ఉన్నారు వారికి. మనకి వారి ఫస్ట్ పేరు చెప్పాలంటే వారు ఉద్యోగులు ఆరోగ్య వ్యవస్థ పదిహేను వందల మందితో ప్రారంభించిన మా శ్రీనివాస్ నమస్కారం. తప్పక పట్టండి అయ్యా. ఇంకో మూర్తి చెప్పండి మీరే, పిఏ జనార్దన్, బ్రహ్మ విష్ణు. అబ్బా, నేను చదువుకునేటప్పుడు సైకిల్ లేదు, చాలా భేదవాడిని నడిచి.